వేదలు ఇరవై ఆరు వేల రూపాయలు అంగనవాడి కార్మికులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు అంగనవాడి కార్మికులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు రా సమ్మె కొనసాగిస్తూ ఉన్నాము మేము మా రాష్ట్ర కమిటీ పిలుపు నేర్పు ఈరోజు కార్యక్రమం భిక్షాటన మమ్మల్ని భిక్షాటన దాకా తీసుకొచ్చిన ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు ఎందుకంటే చేసిన పనికి మాకు చే చేసిన పనికి తను వేతనం లేక ఈ ప్రభుత్వం అంగన్వాడీకి అటువంటి ఇచ్చింది మమ్మల్ని ఏడవడమే కాకుండా గ్రామాల్లో చిన్నపిల్లలు వాళ్ళ తల్లులు కూలి లేకుండా చేస్తుంది చిన్నపిల్లలకి సరైన ఆహారం లేకుండా చేసింది ఆ బిడ్డలకి భద్రత లేకుండా చేసింది ఈ విధానంలో ఉంది ఈ ప్రభుత్వము కాబట్టి ఈ ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయాలి అంగన్వాడీ వాళ్ళ వల్ల ఎంతమంది పిల్లలు బాధపడుతున్నారు తల్లులు బాధపడుతున్నారు కూలీలు లేక తల్లులు కూడా మాకు సంఘీభావం తెలియపరుస్తున్నారు ఒకరోజు కూడా వాళ్ళ మాతో కూడా వచ్చి శిబిరాల్లో కూర్చుంటానంటున్నారు ఈ ప్రభుత్వం ఆలోచన చేసి అంగన్వాడీ సమస్య పరిష్కరించాలి అంగన్వాడీ సమస్య పరిష్కరించకపోతే ఈ విధంగా ఎన్నో రకాలుగా మేము రకరకాలుగా మేము సమ్మె కొనసాగిస్తాము మాదల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్ మాదల వెంకట తరుణ్ కన్సల్టెంట్ జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును మొలలు క్విస్టులతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును అన్ని రకాల ఆపరేషన్లు ఇరవై పర్సెంట్ రాయితీతో చేయబడును సమస్యలు కంటి సమస్యలు చెవి ముక్కు గొంతు సమస్యలు పంటి సమస్యలకు చూడబడును షుగర్ బీపీ మరియు విషద్వరాలకు చూడబడును మా హాస్పిటల్ నందు ఎమర్జెన్సీ సర్వీస్ తో పాటు అడ్మిషన్ సౌకర్యం ఆక్సిజన్ ఫెసిలిటీ ఫార్మసీ కలదు మాదాల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్

ట్రాఫిటీ ఇవ్వాలనేసి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనేసి నాలుగేళ్లుగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా సరే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు సంకల్ప యాత్రలో పాదయాత్ర చేస్తున్న సందర్భంలో తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు మీకు అదనంగా చెల్లిస్తాను అంగన్వాడీ యొక్క చెల్లెమ్మలు నాకు ఒక చెల్లెమ్మలు మీరు ఓట్లేసి నా ప్రభుత్వాన్ని గెలిపిస్తే మీకు అందరూ కూడా జేదాలు కలుస్తానని చెప్పాడు వాళ్ళ అధికారంలోకి వచ్చి నాలుగున్నర ఏళ్ళు గడిచినా సరే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏ ఒక్క సమస్యను కూడా పరిచయం చేయాల నేను నేను విన్నానని చెప్పాడు ఆయన ఏ ఉన్నాడో ఏ విన్నాడో తెలియడం లేదు కానీ ఇవాళ అంగన్వాడీ కార్మికులు రోడ్లో తీసుకుని వచ్చే ఘనత ఇవాళ వైసీపీ ప్రభుత్వానికి తెలుతుంది ఇకనైనా సరే రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అంగన్వాడీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలా లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ పోరును ఉధృతం చేస్తామనేసి హెచ్చరిస్తాం